తపస్సుచే పునీతమైన ఈ క్షేత్రం యాదగిరి గుట్టగాను శ్రీవారు శ్రీ యాదగిరి నరసింహస్వామిగాను కొలువు.
అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రియపతేః పురుషోత్తమస్య శ్రీమదఖిలాండకోటిబ్రహ్మాండనాయకస్య శ్రీవేదగిరిక్షేత్రనివాసినः లక్ష్మీనృసింహస్వామినः ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః గోత్రో నమః. ప్రతాపనాయ నమః. ఓం మహాదంష్ట్రాయుధాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం చండగోపినే గోత్రోద్భవస్య విజయభాస్కరనామధేయస్య ఉషాకిరణ్నామ్యాः సహ కుటుంబానాం.
శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి కరుణాకటాక్ష సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వాభీష్ట సిద్ధిరస్తు. సత్యా ఏషాం మాసి సంతు సమస్త సన్మంగళాని భవంతు.
కళ్యాణం జరిగేటప్పుడు ఇక్కడ ఉంటారా?
దీని మీద స్లాబ్ వేస్తున్నాం కదా సార్ ఫస్ట్. ఈ మండపం అటు షిఫ్ట్ అవుతుంది సార్. పైన ఒక టెన్సైల్ క్లాత్ వస్తుంది. పర్మనెంట్ మండపం ఏమి ఉండదు.
స్లాబ్ ఉంది, స్లాబ్ ఉంది కదా,
ఇదే స్లాబ్, ఫస్ట్ స్లాబ్ అంతే.
వేదగిరి లక్ష్మీనరసింహస్వామి పెన్నా నదికి ఇటువైపు ఉంటే, పెన్నా నదికి అటువైపున జొన్నవాడ కామాక్షితాయి మల్లికార్జున స్వామి యొక్క ఆలయాలు ఉన్నాయి. ఈ ప్రాంతం అత్యంత ఆధ్యాత్మికతను, పవిత్రతతో కూడుకున్నటువంటి ప్రాంతాలు ఇవి. ఈ ప్రాంత ప్రజలు వారు సుఖ సంతోషాలతో ఉన్నారు అని అంటే అటువైపు అమ్మవారు, ఇటువైపు స్వామివారు ఇద్దరు కలిసి వాళ్ళని దీవిస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో దేవాదాయ శాఖ మంత్రిని అయిన తర్వాత మొదటిసారి ఈ ఆలయంలోకి స్వామివారి కరుణా కటాక్షాలు పొందడానికి ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి పెద్దలందరితోటి కలిసి రావడం జరిగింది. గడిచిన 6 మాసాలుగా శ్రీధర్ రెడ్డి గారు, వారి తరఫున గిరిధర్ రెడ్డి గారు వేదగిరి లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆలయాన్ని, దీనికి అవసరమైనటువంటి పునర్నిర్మాణ కార్యక్రమాలు చేయాలి, నిధులు కావాలి, మీరు దేవాదాయ శాఖ నుంచి మంజూరు చేయండి అని చెప్పి విజయవాడలో, అమరావతిలో అధికారికంగా ఆఫీసులో కానీ లేకుంటే నెల్లూరుకు వచ్చినప్పుడు కానీ వారు కలవడం, అడగడం అనేటువంటిది జరిగింది. అలాగే శ్రీధర్ రెడ్డి గారు ప్రభుత్వానికి ఒక లేఖ కూడా సమర్పించడం జరిగింది. వీటన్నిటినీ చూసిన తర్వాత దేవాదాయ శాఖ అధికారులు అందరూ, ఇంజనీరింగ్ అధికారులను కూడా పంపించాం. అందరూ వచ్చి చూసిన తర్వాత ఇక్కడ ఈ ఆలయానికి అవసరమైనటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేయడానికి నేను తీస్తాను అంచనాలు తయారు చేసుకున్నాం. దాదాపు 7 కార్యక్రమాలు చేయాలి. మొత్తం మీద 8,74,00,000 రూపాయలు కావాలని ప్రతిపాదించడం జరిగింది. చాలా దీని మీద విశ్లేషించుకున్నాం. మా సీనియర్ అధికారులు, అడిషనల్ కమిషనర్, అలాగే కమిషనర్ ఎండోమెంట్స్, చీఫ్ ఇంజనీర్లు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అందరితో కూడా సమీక్షించుకున్న తర్వాత ఈ మొత్తాన్ని మంజూరు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఇవాళ మంజూరు పత్రాన్ని తీసుకుని ఈ ఆలయానికి రావడం జరిగింది. 8,74,00,000 రూపాయలతో ఈ యొక్క ఆలయానికి మంజూరు ఇచ్చాం. ఈ నిధులు మొత్తం దేవాదాయ శాఖ నుంచి విడుదల చేస్తాం. వీటన్నిటినీ కూడా ఈరోజు ఈ జీవో ద్వారా ప్రభుత్వం నిధులు ఇస్తుంది. దీన్ని చైర్మన్ గారికి గిరిధర్ రెడ్డి గారి ద్వారా వారికి అందజేయడం జరుగుతుంది. త్వరలోనే మొదలు పెడతాం. ఒక మంచి ముహూర్తం చూసి దీనిలో కొన్ని ప్రాధాన్యత కలిగినటువంటివి, కొన్ని సెకండ్ ఫేజ్లో తీసుకునేటువంటివి ఉన్నాయి. ప్రాధాన్యత కలిగినటువంటి ఆలయాలు కానీ వీటన్నిటినీ మొదటి విడతగా పిలుస్తాం. రెండో విడతలో ఒక 6 మాసాల్లోనే రెండో విడత పనులు కూడా ప్రారంభించి మొత్తం మీద 1.5 సంవత్సరంలో ఈ పనులన్నీ కూడా పూర్తి చేసి ఆలయానికి, పాలక వర్గానికి వచ్చేటువంటి సామాన్య భక్తులకి, సామాన్య భక్తులు ప్రథమ ప్రాధాన్యత ఉండాలి ఆలయాల్లోని. 100కి 85% సామాన్య మధ్యతరగతి కుటుంబాల భక్తులకే ఆలయాల్లో ప్రాధాన్యత ఉంటుంది. దర్శనాల విషయంలో కానీ, ప్రసాద వితరణ విషయంలో కానీ, పూజా కైంకర్యాల విషయంలో కానీ సామాన్యులకి పెద్దపీట వేసేటువంటి ప్రభుత్వంగా ఇవాళ కూటమి నాయకత్వంలో ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దాదాపుగా 1170 ఎకరాల భూమి ఉంది స్థిరాస్తి కింద ములిముడి గ్రామంలో కానీ దేవరపాలెం గ్రామంలో కానీ. ఈ 1176 ఎకరాల భూమిలో సోలార్ పవర్ ప్రాజెక్ట్ కోసరం కొంత భూమి మున్సిపల్ కార్పొరేషన్ ఇటీవల పురపాలక శాఖ మంత్రిగా నారాయణ గారు, నేను కొన్ని ఈ ఆలయం గురించి సమీక్ష చేసేటప్పుడు సోలార్ ప్రాజెక్టు ఏర్పాటు చేయాలి నెల్లూరు నగరానికి, సోలార్ విద్యుత్తు ద్వారా కొంత ఆర్థికంగా నగర ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకోవాలి, ఆ విద్యుత్తుని మేము సరఫరా చేసుకోవాలని చెప్పి మేయర్ గారు కోరితే దీనికి సంబంధించినటువంటి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ తోటి సాంకేతిక నిపుణులతోటి మాట్లాడితే దానికి ఈ భూమి సరిపోతుంది అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకని వాళ్ళు ఇవాళ కార్పొరేషన్కి 100 ఎకరాల భూమిని మాకు ఇవ్వండి, మేము సోలార్ ప్లాంట్ పెడతామని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. దీని మీద ఇవ్వడానికి మరి ప్రభుత్వ పరంగా ఎన్ఓసి ఇవ్వాలి. ఇది కూడా ఆలయానికి ఆదాయం వచ్చేటువంటిది. వాళ్ళ ప్రతిపాదనలు రాగానే ఆ ప్రతిపాదనల్ని మేము కూడా దేవాదాయ శాఖలో మా అధికారులు అందరం దానికి ఒక కమిటీ ఉంది, కమిటీ ద్వారా ఎన్ఓసి ఇచ్చే కార్యక్రమం చేస్తాం. దాదాపు 100 ఎకరాల ఈ ప్రతిపాదనలో మేము సోలార్ పవర్ ప్రాజెక్ట్ పెట్టడానికి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, దానికి అనుమతులు ఇస్తాం. నెల్లూరు నగరం, నెల్లూరు జిల్లా ఒక ఆధ్యాత్మిక ప్రాంతంగా దీన్ని అభివృద్ధి చేయాలి. పారిశ్రామికంగా అభివృద్ధి అవుతూ ఉంది, అనేక ఓడరేవులు, విమానాశ్రయాలు వస్తున్నాయి, జాతీయ రహదారులు వస్తున్నాయి. వీటన్నిటికీ మించి విద్యా వ్యాప్తి జరుగుతూ ఉంది, పారిశ్రామిక రంగం అభివృద్ధి అవుతుంది. వీటన్నిటితోటి ప్రతి కుటుంబం కూడా నిద్ర లేచిన మొదలు ముందు చూసేది భగవంతుని యొక్క పటాన్ని.
ఆ భగవత్ సాన్నిధ్యాన్ని కోరుకుంటారు, ఆశీస్సులు కోరుకుంటారు. అందుకనే ఈ జిల్లా ఆధ్యాత్మిక జిల్లాగా, ఆధ్యాత్మిక నగరాలుగా, ఈ ప్రాంతాలుగా ఉండాలనేటువంటి దానిలో 78 కోట్ల 42 లక్షల రూపాయలు 57 ఆలయాల అభివృద్ధికి మంజూరు చేశామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. 450 ఆలయాలకి ధూపదీప నైవేద్యం స్కీమ్లో 10,000 రూపాయలు నెలకి చొప్పున 45 లక్షల రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు వచ్చేటప్పటికి ఆ ఆలయ పూజారులకి విడుదల చేస్తూ ఉంది దేవాదాయ శాఖ. ఇవాళ వేదం అనేటువంటిది ఆగమ శాస్త్రంలో సనాతన ఆచారాలకి, ధర్మాలకి ఈ యొక్క వేదం అనేటువంటిది అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి విద్య. ఇవాళ వేద పఠనం, వేద అధ్యయనం, వేద పండితులు లేకపోతే మనం ఎంత శ్రమపడ్డా, ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా ఆలయాల్లో ఆ ప్రాశస్త్యం రాదు, ఆ యొక్క పవిత్రత రాదు. అందుకనే దీన్ని గుర్తించినటువంటి మన ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వేద పండితులకి తొలి 3 సంవత్సరాలు వాళ్ళు సర్టిఫికేట్ తీసుకున్న తరువాత వాళ్ళకి ఏదైనా ఒక ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ స్థిరపడే వరకు 3 సంవత్సరాల సమయం పెట్టి ఈ 3 సంవత్సరాల్లో నెలకి 3,000 రూపాయల లెక్కన సంభావన అనేటువంటి ఒక కార్యక్రమం కింద ప్రారంభించాం. 599 మందికి ఇవాళ సంభావన కింద ఇవ్వడం జరుగుతుంది ఈ రాష్ట్రంలో ప్రతి నెల 3,000. రాబోయేటువంటి కొత్త సంవత్సరం 2027న 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి గోదావరి పుష్కరాలు ఈ రాష్ట్రంలో మళ్ళీ 2027లో జూన్ జూలై మాసాల్లో నిర్వహించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆగమ పండితులు, రాష్ట్ర దేవాదాయ శాఖ ఆగమ పండితులు అందరూ కలిసి ఆ ముహూర్తాన్ని నిశ్చయించారు. ఈ యొక్క గోదావరి పుష్కరాలు 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఇప్పటికే ఆ 12 సంవత్సరాలకు వచ్చేటువంటి గోదావరి పుష్కరాల్లో 32 ఆలయాల పెద్ద ఆలయాలను ఎంపిక చేసి 37 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఆలయాల పునర్నిర్మాణం వెంటనే ప్రారంభించడానికి అనుమతులు ఇచ్చాం. బహుశా ఈ నెలలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు గోదావరి పుష్కరాల సమావేశం పెట్టి దీనికి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసి ఈ ఉపసంఘం ద్వారా పనులు కేటాయించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు దావోస్ నుంచి తిరిగి రాగానే ఒక తేదీ ఖరారవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 2027లో గోదావరి పుష్కరాలు వస్తే 2028లో కృష్ణానది పుష్కరాలు కూడా వస్తాయి మనకి. ఈ రెండు నదులకి ఒక్క సంవత్సరం తేడాలో పుష్కరాలని చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ముందు గోదావరి పుష్కరాలతో ప్రారంభించి సంవత్సరం గడువే కాబట్టి కృష్ణా పుష్కరాల ఏర్పాట్లను కూడా చేయడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో ఈ రెండు పుష్కరాల కార్యక్రమాల్ని వేద ఆగమ శాస్త్రవేత్తల యొక్క ఆలోచన మేరకు వారు చేసేటువంటి కార్యక్రమాల్లో భాగమై రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ అధికార యంత్రాంగం, మంత్రివర్గ ఉపసంఘాలన్నీ కూడా సహకరించి ఆయా శాఖల ద్వారా ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈ పుష్కర పూజల్ని నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంది. భవిష్యత్తులో ఇంకా అనేక కార్యక్రమాలు దేవాదాయ శాఖ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. రాష్ట్రంలో గతంలో జరగలేదంటే గతంలో జరిగాయి మీ అందరికీ తెలుసు. కాబట్టి వాటిని మళ్ళా చెప్పాలి అని అంటే కొన్ని చెప్పాలి తప్పదు. రామతీర్థం, సీతారాములు ఉండేటువంటి ఆలయం విజయనగరం జిల్లా, రాముడి విగ్రహానికి శిరచ్ఛేదం, అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి ఆలయం, అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో రథం తగలబెట్టడం, కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి రథం తగలబెట్టడం, అలాగే నాయుడుపేటలో ఆంజనేయ స్వామి విగ్రహానికి అవయవాలని తీసివేయడం, తొలగించడం, ఇలాంటి అనేక అకృత్యాలు జరిగాయి. దాన్ని సరిచేయాలనేటువంటి ఆలోచన కూడా గడిచిన ప్రభుత్వాల్లో చేయలేదు. ఇవాళ అటువంటివి కానీ జరిగితే శిక్ష తప్పదు అనేటువంటి చట్టాన్ని తీసుకొచ్చిన ప్రభుత్వం ఇవాళ మా ప్రభుత్వం. దీన్ని అమలు చేయడంలో మాకు వాళ్ళు వీళ్ళు తేడా లేదు. ఎవరు తప్పు చేసినా వాళ్ళకి దీనికి శిక్షార్హులే అంటున్నాం. తిరుమల తిరుపతిలో నెయ్యి కల్తీ, పరకామణి చోరీ, కోట్ల రూపాయలు, ఒకటి కాదు రెండు కాదు. తిరిగి స్వామివారికి అర్పించిందే 15 కోట్లు ఆ దొంగ. మధ్యవర్తికులకి ఇచ్చిందే 200-300 కోట్ల రూపాయలు డబ్బు. ఇవంతా నివేదికల్లో వచ్చింది, విచారణ సంఘాలు బయట పెట్టాయి. చిన్న తప్పట అది, చిన్న దొంగతనం. ఇంత చిన్న దొంగతనానికి ఇంత ఆర్భాటమా అంటున్నారు.
ఒక రూపాయ ఒక పైసా నాది, కొన్ని కోట్ల రూపాయల దొంగతనం, స్వామివారి హుండీ డబ్బులు దోచేయడం. కాబట్టి ఇలాంటివి ఈ రాష్ట్రంలో అనేకం జరిగాయి. ఇవాళ అన్నీ కూడా ఒకటొకటిగా ప్రక్షాళన చేసుకుంటూ, ముఖ్యమంత్రి గారి ఆదేశాలు తీసుకుంటూ, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సనాతన ఆచారాలు ధర్మాలని దగ్గర పెట్టుకుంటూ ఇవాళ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున గతంలో బహుశా దాదాపుగా 40 సంవత్సరాల నా రాజకీయ జీవితంలో 4 దశాబ్దాల కాలం ఇంత పెద్ద ఎత్తున ఒక రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్యాత్మిక ప్రాంతాలుగా గుర్తించడానికి మరి ఆలయాలను నిర్మాణం చేయడం, కైంకర్యాలను ప్రాధాన్యాన్ని ఇవ్వడం, సామాన్య భక్తులకి పెద్దపీట వేయడం అనేటువంటిది గతంలో ఎన్నడూ జరగలేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వంలో దీనికి అగ్రభాగాన ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇది మీ ద్వారా ప్రజలకి తెలియాలి, ప్రజాప్రతినిధులకి తెలియాలి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క భక్తి భావంలో ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో భాగస్వాములు అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.